Welcome to my YouTube channel. మీకు ఒక విషయం చెప్తున్నా, వినుకోండి. చిన్నప్పుడు మీ గొర్రెల మందలో ఒక పరకెత్తుకొని ఈడుస్తా అంటారు, అది మీకు తెలుసా? సో పల్లెల్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, టౌన్లో ఉన్న వాళ్ళకి తెలియదు చాలా మందికి. సో అది దేంతో వాళ్ళు ఆ పడకలని తోస్తారో అది మీకు చూపిస్తారండి ఆకు. సో ఇదేనండి, ఇదే ఆ చెట్టు అన్నమాట. దీన్ని మొత్తము మీరు చూడొచ్చు. మీరు దీన్ని బాగా మందంగా పెరుక్కొని, ఇవన్నీ పెరుక్కొని నీట్గా బాగా పీక్కొని దీనిని ఒక మందలాగా తయారు చేసుకొని ఇట్లా మన గొర్రెలు పిడుగులు ఉంటాయి, అదే పిడకలు నీట్గా తుడుస్తారన్నమాట. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. దీనితో ఖచ్చితంగా పరక కన్నా చాలా, అప్పుడు పరకలు కొనాలంటే కష్టం కదా, అప్పుడు చాలా మంది చాలా చాలా విధాలుగా ఈ దీన్నే తయారు చేస్తారన్నమాట. సో పల్లెల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇలా దీని గురించి తెలుసు. సో నేను ఇప్పుడు చెప్తున్న టౌన్ వరకు కూడా చాలా వరకు మీరు ఇది చాలా మంది వాడకం. ముందు అసలు పరకలు ఉండేటివి కాదండి. అప్పుడు ఏది దొరికితే దీంతో ఎక్కువ ఈ ఇంటి కూడా ముందు తోసుకునేవారు, ఇంటి అలికేవారు. దీని పేరు నాకు తెలియదు కానీ నేను చిన్నప్పుడు అయితే చూశాను. నేను కూడా మాకు గొర్రెలు ఉండేటివి, ఆవులు ఉండేటివి. అప్పుడు మేము తోసేవాళ్ళము, మంద నీటి క్లీన్ చేసేవాళ్ళము. మేము కట్టెలకి వెళ్ళేవాళ్ళము, ఆ కట్టెలతో అవి కట్టుకొచ్చేవాళ్ళము. సో అది మేము దాన్ని ట్రైన్ కూడా ఆడేవాళ్ళం అనమాట. మీకు చెప్తున్న తీగ గురించి కూడా మీకు విషయం చెప్పినామే. మీ పిల్లలంతా కలిసి ముందర ట్రైన్ లాగా కట్టుకొని ముందర ముగ్గురు పోతా అంటారు, మధ్యలో వెనకాల ఇద్దరు వస్తుంటారు, వెనకాల ఒకరు వస్తుంటారు. అట్లా ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది దీని పేరు నాకు తెలియకపోయినా మీకు చెప్తున్నా. మనం చిన్నప్పుడు వాడే విషయాలు ఏదైనా కానీ జ్ఞాపకాలు రావాలన్నమాట. సో దీనితో పరక అంటారన్నమాట. దీంతో క్లీన్ చేస్తే ఆ దొడ్డి అంతా నీట్గా క్లీన్ అయిపోయేది. ఈ పేడ గొద్దులు, ఇది మన గొర్రెలు గొద్దులు అవన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఆ మందమంతా నీట్ క్లీన్ చేసుకునేది అనమాట. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా బెల్ ఐకాన్ కొట్టండి, మా సపోర్ట్ చేయండి, అలాగే మెసేజ్ చేయండి. Please supporting my YouTube channel, Priyadarshini YouTube channel.